అమ్మో ఏంటండి ఈ వింత జంతువు, మీకేమన్నా తెలిస్తే కొంచెం కమెంట్ చేయండి. నేను స్కూటీ నేర్చుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో నేనైతే గ్రౌండ్కి వెళ్ళి వస్తున్నాను, స్కూటీ వెళ్ళేసి వస్తున్నాము. వస్తుంటే చూడండి వర్షాలు పడి అది బయటకైతే చూడండి ఎట్లా వచ్చిందో, ఎంత వింతగా ఉంది కదా. ఇది ఇంత దగ్గర నుంచి తీసిందంటే అది మా ఆయనకే. అది మరి ఎవరి కళ్ళలో పడ్డదో తెలుసు కదండి, మన కళ్ళల్లోనే. మన కళ్ళు అంటే మరి అట్లుంటుంది, మనతోటి మామూలుగా ఉండదు. సో అది అటు కాలువల్లో ఉంటే నేను మా ఆయనని అదేంటి అదేంటి అని అంటే అది యువతలకు వస్తుంది, వీడియో తీసిండు. అది సేమ్ ఊసరవెల్లి అని నేను అనుకుంటాను, ఎందుకంటే అది కలర్స్ షేడ్ అవుతుంది. అక్కడ ఉన్న జనాలంతా ఏదో వింత జంతువు వచ్చిందనేసి అంటున్నారు. చాలా కామెడీగా ఉంది అక్కడ ఉన్న వాళ్ళందరూ. సో మేమైతే వీడియో తీసినాము, అది చూసింది కూడా మేమే, వాళ్ళందరూ చూడకముందే మేమే చూసి దాన్ని వీడియో తీసాము. ఎందుకంటే మనకి ఛానల్ ఉంది కాబట్టి ఛానల్లో పెట్టేసుకోవచ్చు అన్నట్టుగా. మీకు తెలిస్తే ఈ జంతువు కోసము నాకైతే కమెంట్ చేయండి. ఉంటాం మళ్ళా, బాయ్. పోతా పోతా ఒక లైక్ ఇచ్చుకొని పోండి.
సబ్స్క్రైబ్.
బాయ్.